మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
బ్యాంకు ఉద్యోగులకు గుడ్ న్యూస్. భారీగా జీతాలు పెరగబోతున్నాయి. వార్షిక వేతనం ఏకంగా 17% పెంచేందుకు భారతీయ బ్యాంకుల సమైక్య, బ్యాంకు ఉద్యోగుల సంఘాల మధ్య శుక్రవారం ఒప్పందం కుదిరింది. దీనివల్ల ప్రభుత్వ రంగ బ్యాంకులకు ఏడాదికి అదనంగా ఇప్పుడు 8,284 కోట్లు ఖర్చు కానుంది. ఈ వేతనాల పెంపు 2022 నవంబర్ నుంచే అమల్లోకి వస్తుంది. ఈ నిర్ణయంతో ఏకంగా 8 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు లబ్ధి పొందనున్నారు. బ్యాంకు ఉద్యోగుల మరో ప్రధాన డిమాండ్ వారంలో 5 రోజుల పని. అంటే ప్రతి శనివారం సెలవుగా గుర్తించాలని ఎప్పటి నుంచో వాదన వినిపిస్తుంది. ఇప్పుడు బ్యాంకులు వారంలో 5 రోజులు మాత్రమే పనిచేసేలా అన్ని శనివారాల్ని కూడా హాలిడేగా గుర్తించేందుకు All India Bank Officers Confederation కూడా ఒప్పుకుంది. ఇక ఈ నిర్ణయాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి లభించాల్సి ఉంటుంది. దాదాపు ఇది ఖరారైనట్లే. అప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం అధికారిక నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందే. నోటిఫికేషన్ తర్వాత సవరించిన పని గంటలు అమల్లోకి వస్తాయి. ఇక 8,088 డిఏ పాయింట్లను కలిపిన తర్వాత సిబ్బందికి కొత్త వేతన స్కేల్స్ రూపొందించారు. కొత్త వేతన సెంటిమెంట్ ప్రకారం మహిళా ఉద్యోగులు మెడికల్ సర్టిఫికేట్ సమర్పించకుండానే నెలకు ఒక సిక్ లీవ్ తీసుకునే సౌలభ్యం కలగనుంది. ఇక ఉద్యోగి రిటైర్మెంట్ సమయంలో 255 రోజుల వరకు ప్రివిలేజ్ లీవ్స్ ను అదనంగా మార్చుకోవచ్చు. డ్యూటీ చేస్తున్న సమయంలో మరణించినా కూడా ఈ మొత్తం ఉద్యోగుల కుటుంబాలకు చెల్లిస్తారు. రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ లేదా ఫ్యామిలీ పెన్షన్ సహా నెలవారీగా ఎక్స్ గ్రేషియా కూడా అందిస్తారు. 2022 అక్టోబర్ 31న అంతకు ముందు పింఛన్ అందుకునేందుకు అర్హత ఉన్న వారికే ఇది వర్తిస్తుంది. ప్రస్తుతం బ్యాంకులు వారానికి 6 రోజులు పనిచేస్తున్నాయి. రెండో నాలుగో శనివారాలు సహా ఆదివారాలు సెలవు ఉండగా, ఇక కేంద్రం నోటిఫికేషన్ తర్వాత ప్రతి శనివారం కూడా సెలవు ఉండనుంది. ఇతర ప్రభుత్వ శాఖలు వారంలో 5 రోజులే పనిచేస్తుండగా తమకు కూడా అలాగే కావాలని డిమాండ్ చేయగా ఇన్నాళ్లకు అది నెరవేరబోతుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం గురువారం రోజు ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ పెన్షన్లకు డిఆర్డిఎన్ఎస్ రిలీఫ్ మరో 4% పెంచుతున్నట్లు ప్రకటించింది. గతంలో ఇది 46%గా ఉండగా ఇప్పుడు 50%కి పెరిగింది. దీంతో టేక్ హోమ్ శాలరీ పెరగనుంది. 50%కి డిఏ చేరగా ఇతర అలవెన్స్లు కూడా పెరగబోతున్నాయి. ఈ సమయంలోనే మరోవైపు బ్యాంకు ఉద్యోగులకు జీతం పెరగనుండటం, శనివారం కూడా ఆఫ్ ఉండటం ట్రిపుల్ ధమాకా అని చెప్పవచ్చు.